ఆడబిడ్డ కుటుంబాలకు cm kcr అండగా ఉంటారని ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ అన్నారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు దేశంలో ఎక్కడా అమలు కావడం లేదని తెలిపారు. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని చెప్పుకునే రోజులు రావాలన్నదే cm kcr లక్ష్యమని పేర్కొన్నారు. cm kcr కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా 1,00,116 రూపాయలు అందిస్తున్నారని తెలిపారు. నియోజకవర్గంలో ఇప్పటి వరకు 33 కోట్ల 25 లక్షల రూపాయల చెక్కుల పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
అనసూయ,
భయ్యా బ్యాక్
దగ్గర వెనక
ఇక్కడ రెండు చైర్లు తీయాలి, ఇంకా
చేరు.
రైట్.
షక్ని అనసూయ, అనసూయ,
గిట్రా నువ్వు పెద్ద మనిషి ఫోటో కొట్టట్లే.
కైరంకోట సరస్వతి. నెక్స్ట్ జనగామ సర్పంచ్ గారు అండ్ వైస్ ఎంపీపీ గారు వేదిక మీద ఉన్నారు. పిప్పిరిశెట్టి లక్ష్మి, గద్దెల దేవలక్ష్మి, దాకూర్ ముత్తవ్వ, ముత్తవ్వ కదా, దండుగుల అనిత. నెక్స్ట్ తుజాల్పూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు.
అది ప్రోగ్రామ్ ఉంది. సరే సార్,
పద్మ, అందె పద్మ,
నువ్వు మీ ఊరు కదా.
ఊరికి ఇద్దరు చూడండి.
కనకవ్వ, పప్పుల ఎల్లవ్వ,
చిన్నపిల్లలు ఆమె డెలివరీ అయితే ఆమె బాడీ, ఆమె శరీరంలో రక్తం లేక ఎంత బరువు పుట్టాలో అంత బరువు పిల్లలు పుడతలేరు, చనిపోతూ ఉన్నారు. ఆ పరిస్థితి పోవాలని ఇలా అంగన్వాడీ కేంద్రాల్లో కేసీఆర్ గారు ఒక్క పూటనైనా కనీసం గుడ్డు పాలు ఒక పూట కూరగాయలతోని భోజనం పెట్టినట్టయితే బాగుంటుందని ఇలా అంగన్వాడీలలో గర్భం దాల్చి నుంచి ఒక పూట భోజనం పెట్టి ఆదుకుంటా ఉన్నాం. ఆ తర్వాత మీరందరం చూస్తాం, ఉన్న వాళ్ళ పిల్లలను చూస్తాం, మన అందరం ఊర్లల్లో మన వాడకట్ల చూస్తాం. ఆడబిడ్డ ఉన్నోళ్ళ ఇంట్లో 3-4 నెలలు అయిందంటే ఇంట్లో బరువు పని ముట్టనీయరు, ఇక్కడ పని అక్కడ పెట్టనీయరు. అదే మన పేదింటి అమ్మాయి రేపో మాపో ప్రసూతి అవుతుందంటే కూలికి పోయేస్తే కానీ ఆ కుటుంబం గడవని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి పేదింటి అమ్మాయికి ఉండొద్దు, ఆడబిడ్డకు ఉండొద్దని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంట్లోనే ఉండాలి, కూలికి పోవద్దని ఇవాళ ఆడబిడ్డ పుడితే 13,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అదే మగబిడ్డ పుడితే 12,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. నువ్వు కూలికి పోకుండా నీ కడుపులున్న బిడ్డను సాదుకోవాలనే ఉద్దేశంతో ఇలా 13, 12 వేలు ఇస్తా ఉన్నాం. ఈ రెండింటికి అదనంగా ఇంకొక 2,000 రూపాయల విలువ గల ఒక సూట్ కేసు నిండా తల్లి బిడ్డలకు బట్టలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా సబ్బులు నూనెలు పెద్దోళ్ళ పిల్లలు ఎట్లా పెడతారో సబ్బులు నూనెలు ఇస్తా ఉన్నాం. చిన్న దోమతెర ఇస్తా ఉన్నాం. ఆఖరికి మనం చూస్తాం ఊర్లల్లో ఏడిస్తే పిల్లలకి ఏం చేస్తాం, గజ్జెలు ఊపు ఊకోరా నాన్న అంటాం. ఆ గజ్జెలు కూడా సూట్ కేసులో పెట్టి మన ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. అంటే పేదవాళ్ళ పిల్లలు కూడా ఉన్న వాళ్ళ పిల్లలాగా ఉన్న కల్లో గంజ ఉన్నట్టు ఆ ఉన్నంతలో సంతృప్తి పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం ఇంకొక 2,000 ఎక్కువ ఇచ్చి ఆ సూట్ కేసు నిండా బట్టలు ఇచ్చి కాపాడుకుంటా ఉన్నాం. ఈ అబ్బాయి అమ్మాయి పుట్టిన తర్వాత మన ముఖ్యంగా ఆడబిడ్డలు ఎవరైతే చదువు మనం ఇంట్లో మగబిడ్డ ఉన్నాడంటే మనం ఎన్ని వేలు ఖర్చు పెట్టైనా భార్యాభర్తలు కష్టపడి చదివిపిస్తారు. అదే ఆడబిడ్డ లగ్గం చేసి వెళ్ళిపోతుందని మనం పట్టించుకోం పెద్దగా. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం కేసీఆర్ గారు 70 ఏళ్ళ స్వతంత్ర కాలంలో ఏ రాష్ట్రంలో కూడా రెసిడెన్షియల్ కళాశాలలు కానీ పాఠశాలలు కానీ లేవు. ఇంగ్లీష్ మీడియం రోజులు మారినాయి. ఇంగ్లీష్ మీడియం చదువులు చదివించాలని మన తెలంగాణ వచ్చే కన్నా ముందు 42, 43 రెసిడెన్షియల్ పాఠశాలలు ఉండే. ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని ఒక్కొక్క విద్యార్థి మీద, అమ్మాయి మీద 1,00,000 రూపాయలు ఏడాది ఖర్చు పెట్టి భోజనంతో సహా బట్టలు, వేసుకునే షూ కూడా ఇచ్చి ఇవాళ కడుపులో పెట్టుకొని పిల్లలను చదువుకుంటా ఉన్నాం. ఎందుకంటే మారిన ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకొని మన పిల్లలు తట్టుకోవాలి, రేపు మంచి ఉద్యోగాలు పోవాలి, పేదవాళ్ళు కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ 261 పాఠశాలలు, ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు మన పేదలకు ఇస్తా ఉన్నాం. ఇవాళ మీ అందరూ చూసిండ్రు, మనం కొత్త మండలం అయింది మన బీబీపేటలో. మొన్ననే 2 నెలల కింద దసరా కన్నా 10 రోజుల ముందు 3 కోట్లతోని కస్తూర్బా పాఠశాల ఏర్పాటు చేసుకున్నాం. మన ఆడబిడ్డలందరూ అందులో చదువుకుంటా ఉన్నారు. అదే దోమకొండలో మీరు జనగా సీతారాంపల్లి కాడ చూస్తూ ఉన్నారు, అక్కడొకటి ఆడబిడ్డలది నడుస్తూ ఉంది. దోమకొండల్లో ఒక ఎస్సీ అమ్మాయిల కోసం 10వ తరగతి ఇంటర్మీడియట్ వరకు అక్కడ రెసిడెన్షియల్ మన సబ్ స్టేషన్ పక్కన మీకు కళ్ళ కనబడుతుంటుంది, వస్తూ ఉంటాయి. ఇలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఇట్లా చేస్తూ ఉన్నారు. బీసీ ఆడబిడ్డల కోసం జంగంపల్లిలో ఇటువంటిది ఒక రెసిడెన్షియల్ 5 ఏళ్ల కింద ప్రారంభించి బీసీ అమ్మాయిల కోసం పెట్టినాము. కామారెడ్డిలో ఒక 4 ఇటు ముస్లిమ్స్ కానీ ఇటు ఎస్సీ ఎస్టీలు కానీ మన బీసీల కోసం ఒక 4 డిగ్రీ కాలేజీ వరకు చదవాలనే ఉద్దేశంతో గాయత్రి ఫ్యాక్టరీ ఎదురుగా ఒక కాలేజు, ఇంజనీరింగ్ కాలేజ్ మూతపడితే అన్న డిగ్రీ కాలేజీను మన ప్రభుత్వం ఆడబిడ్డల కోసం నడుపుతా ఉంది. అంటే గర్భం దాల్చిన నుంచి అమ్మాయి పుట్టిన తర్వాత అదేవిధంగా చదువుకునేందుకు ఆ తర్వాత పెళ్లికి కూడా ప్రభుత్వం 1,00,116 ఇచ్చి ఎలా.